ఎగ్జాంపుల్ మీ అన అనంత శ్రీరామ్ గారు మీకు మీరు ఒక సంద మీకు ఒక సందర్భంలో యా- కొంత డబ్బు, ఎక్కువ డబ్బు ఒక సహాయం చేశారని విన్నాను, నిజమేనా అది?
నిజమండి. యా, నాకేదో ఒక ఒకనొక మూమెంట్లో ఏదో నాకు దేనికో కట్టవలసి వచ్చి డబ్బు అవసరం వచ్చినప్పుడు ఆ చేయబదులుగా అనంత శ్రీరామ్ గారిని ఒకసారి, నేను చంద్రబోస్ గారిని కూడా ఇద్దరిని కూడా అడగడం జరిగిందండి.
ఆ. ఉమ్. ఉమ్.
ఇద్దరు నాకు నాకు సహాయం చేయడం జరిగిందండి మాట్లాడకుండా వెంటనే.
ఉమ్. ఉమ్.
అలా చేయని వాళ్ళు కూడా ఉన్నారు నాకు. సో బట్ చేసిన వాళ్ళు వీళ్ళిద్దరూ ఉన్నారండి నాకు. అందుకనే చేశారని కాదు కానండి, నాకు చేసినట్టుగా వాళ్ళు ఎక్కడా కూడా బిల్డప్ ఇవ్వలేదు.
ఉమ్.
నేను నేను తిరిగి ఇచ్చే వరకు వాళ్ళు నాకు మళ్ళీ తిరిగి ఫోన్ కాల్ చేయలేదు, నాకు ఎప్పుడు ఇస్తారో అని నన్ను అడగలేదు.
ఉమ్.
సో అందుకు నాకు చంద్రబోస్ గారన్నా అనంత శ్రీరామ్ గారన్నా నాకు ఎక్కువ లోపల అభిమానం ఉందండి, ఒక కృత కృతజ్ఞత ఉంది వాళ్ళ పట్ల.
ఓకే.
వాళ్ళంటే నాకు కొంచెం ఎక్కువ మమకారం ఉందండి, ఇష్టం.
ఉమ్.
అలా హెల్ప్ చేశారని.
కానీ ఒక లిరిసిస్ట్ కంటిన్యూస్గా ఫో ఫోన్ చేస్తే లిఫ్ట్ కూడా చేయని పరిస్థితిలో ఉన్నారంటే.
ఒక లిరిసిస్టు యా పేరుకి అంతా బాగున్నారా హ్యాపీ సార్ అని అడుగుతూ ఉంటారు కానండి, ఇది అడిగేసరికి మాయమైపోయారండి.
ఉమ్. ఉమ్.
మాయమైపోయారు.
ఇప్పుడున్నారా ఆయన ఇండస్ట్రీలో?
ఉన్నారు, వెరీ పాపులర్.
ఉమ్. ఉహుం. ఓకే. అంటే
నా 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 సినిమాలు కూడా వర్క్ చేశారండి ఆయన.
ఓకే ఓకే అంటే
యా, బట్ అదే that's again not a complaint అండి, అది ఆయన చాయిస్, ఆయన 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 ఉన్న పరిస్థితులు బట్టి అలా ఉన్నారని అనుకోవాలి అంతే అండి.
ఎస్ ఎస్
చే చేయలేదు కాబట్టి ఆయనేమో
అంటే చే అంటే లిఫ్ట్ చేయడంలో తప్పేం లేదు ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో. అంటే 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 గతంలో మీరు ఆయనకి ఏమైనా చేసిన సందర్భం ఉందా?
యా ఆయనకి చేయించుకునే పరిస్థితిలో అలా ఆయన ఎప్పుడు లేరులేండి.
అది నా అది ఓకే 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 ఒక డైరెక్టర్ పర్టికులర్గా ఈ భానుశంకర్ గారు అనే డైరెక్టర్ ఉన్నారు, తను తీసిన సినిమా వాళ్ళిద్దరు వయసు పద ఆ, అది అది మీరు చేశారు.
వాళ్ళిద్దరు వయసు పదహారు నేను ఒక సినిమా చేశానండి ఆయనతోటి. అవును.
అదొక పెద్ద మీకు ఏమంటారు చాలా చేదు జ్ఞాపకం అని విన్నాను అది. అదే ఏంటది ఆ ఇన్సిడెంట్?
అంటే అది ప్రతిదీ కూడా అంటే అండి అదే
అండ్ ఇంకొక కూడా సినిమా చేశారు ఆయన, ఏంటది?
ఎవరు ఎతకాడు అది అన్నయ్య చేసాడండి మ్యూజిక్ దానికి.
ఎవరు అతగాడు? ఎస్, ఓకే ఓకే
మన కెఎస్ రామారావు గారు ప్రొడ్యూసర్ అండి దానికి.
ఏంటా ఇన్సిడెంట్?
అంటే ఏం లేదండి, అదండి ఇప్పుడు అమౌంట్ వస్తుందని చెప్పడం, రికార్డింగ్స్కి కరెక్ట్గా డబ్బు అందచేయకపోవడం అండి. పాటలు అయిపోతూ ఉంటే మ్యూజిషియన్స్ మనల్ని అడుగుతారు కదండి డబ్బు అండి. కొన్ని సందర్భంలో ఆ టైట్ పొజిషన్లో నేను ఇరుక్కుపోయాను, రికార్డింగ్ అయిపోతుంది ప్రసాద్ ల్యాబ్లో, ఏదండి ఇంకా అమౌంట్ రాలేదు, ఇదిగో వచ్చేస్తున్నారు, అదిగో వచ్చేస్తుంది, ఇదిగో పులి, ఇదిగో పులి, అదిగో తోక అన్నట్టు. డీడీ కూడా చూపెట్టారండి నాకు, ఇదిగో డీడీ ఏదో క్యాష్ చేయడానికి బ్యాంక్ వెళ్తున్నాను. బ్యాంక్ వెళ్ళిపోయిన తర్వాత రాత్రి అయిపోయింది, రికార్డింగ్ అయిపోయింది, పాట పాట అంతా సెషన్ అయిపోయిందండి, మ్యూజిషియన్స్ ఇంటికి వెళ్ళిపోయారు. ఏదండి అని ఫోన్ చేస్తే లేదండి దాంట్లో ఏదో చిన్న సిగ్నేచర్ ఫాల్ట్ ఉందంట, డబ్బు రాలేదు.
సో దానివల్ల వాళ్ళ దగ్గర నేను ఇబ్బంది పడ్డానండి మళ్ళీ అదొక. సో అది అవన్నీ కావాలని చేసేవండి, అవన్నీ కొన్ని తెలిసి చేసినవి అని మనకి తర్వాత రిలీజ్ అవుతూ ఉంటాం. అవన్నీ చిరాకు తెప్పిస్తాయండి.
తర్వాత మ- తర్వాత తర్వాత
అన్నీ ఫ్రెండ్షిప్ని క్యాష్ చేసుకోవడం అండి అదంతాను, మన మంచితనాన్ని క్యాష్ చేసేసుకోవడం అదంతా.
మరి తర్వాత అన్నయ్యగా త- సినిమా చేసింది తనకి.
ఎప్పుడండి
తర్వాత ఎవరే అతగాడు.
ఎవరెత్ కార్డు తర్వాత అండి, ఇది ఫస్ట్ ఎవరెత్ కార్డు.
ఓకే ఓకే అచ్చా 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 ఓకే ఓకే ఓకే. ఆ. మీ మీద ఒక చిన్న కంప్లైంట్ ఏంటంటే, మీరు వా సింగర్స్ తోటి ఆ వాళ్ళ ఒరిజినల్ వాయిస్ని పక్కన పెట్టి మీరు మీరు ప- కొంచెం మీ టేస్ట్ ప్రకారము మీ ఫోర్స్ చేస్తూ రాంగ్ వాయిస్లో పాడిస్తారు అని, అంటే హస్కీలో రకరకాల అలా అలాంటి కంప్లైంట్ ఒకటి ఉంది, అది ఎంతవరకు నిజం?
ఇది నాకు అంటే ఈ కంప్లైంట్ చాలా వింతగా ఉందండి, కొత్తగా ఉంది.
ఉమ్.
నా దగ్గర ఎవరో రేస్ చేయలేదండి.
ఉమ్. ఉమ్.
జనరల్గా మనకు నచ్చినట్టుగా చేయించుకోవడం అన్నది అది ప్రతి వృత్తిలోనూ ప్రతి చోట జరుగుద్దండి. ఒకవేళ if that is the complaint.
um. ఉమ్.
ఇప్పుడు నేను ఒక సింగర్ని పిలిచి, ఇప్పుడు బాలుగారిని పిలిచి అంటే నాకులా పాడండి అంటే పాడరు కదండి.
ఉమ్.
నా ఆ పాటకి ఒక టెక్స్చర్, ఒక ఒక రకమైన విధానం ఉన్నప్పుడు అలా పాడడానికి ట్రై చేయండి సార్ అని అని సజెషన్ ఇవ్వ ఇవ్వగలుగుతాం తప్పండి. కంప్లీట్గా చేంజ్ చేసేసినంత అలాంటి సీన్ ఎక్కడ జనరల్గా ఎక్కడ జరగదండి. అలాగా ఏ సింగర్ హేమచంద్ర కానీ శ్రీకృష్ణ కానీ who ever Geetha Madhuri, Geetha Madhuri అంటే గీతామాధురిలాగే పాడుద్ది. నా పాట ఎలా ఉందో ఆ ప ఆ ప్రకారం పాడించుకోవడానికి నేను ఎలా అయితే ఇష్టపడుతున్నానో అలా పాడించడానికి ట్రై చేస్తానండి.
ఓకే. ఉమ్.
నేను నా ప్లేస్లో ఇంకో మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నారనుకోండి, వాళ్ళకి నచ్చినట్టుగా పాడించుకుంటారు. సో ఇప్పుడు యాక్టర్స్ ఉన్నారనుకోండి, వాళ్ళకు ఒక సహజసిద్ధమైన ఒక నటన శక్తి ఉన్నప్పుడు ఆ డైరెక్టర్ తనకు నచ్చినట్టుగా చేయించుకుంటారు.
ఉమ్.
రామ్ గోపాల్ వర్మ ఒకలా చేయించుకోవచ్చు, విఎన్ ఆదిత్య గారు ఒకలా చేయించుకోవచ్చు, ఇంకొకరు ఇంకోలా చేయించుకోవచ్చు.
ఉమ్.
మీకు నచ్చినట్టుగా ఎలా చేయించుకుంటారండి? వాళ్ళు వాళ్ళకి నచ్చిన నటన ఒకటి ఉంటుంది కదా, వాళ్ళకి వచ్చిన యాక్టింగ్ వాళ్ళ చేయనివ్వట్లేదు అంటే నేను నేను కంప్లైంట్ చేశాను అనుకో, ఎలా ఉంటుందండి?
ఉమ్. ఓకే.
అది కూడా ఇది కూడా అలాగే ఉంది. ఇది ఒకవేళ ఇది కంప్లైంట్ అని అనుకుంటే దానికి నా పరమైన విశ్లేషణ అండి ఇది.
<laughs> ఓకే.
మేబీ వాళ్ళ ఆ పర్టికులర్ డైరెక్టర్కి ఎవరికైనా అలా చేయించడం నచ్చలేదు అనుకోండి, they can అది వాళ్ళతోటే చర్చించి నాతోటి అలా కాదండి, వాళ్ళకి నచ్చినట్టుగా పాడినివ్వండి అని చెప్పి హక్కు డైరెక్టర్కి ఉంటుందండి.
యా. ఓకే ఓకే.
యా,
మీకు లిరిక్స్ లిరిక్స్ కూడా రాస్తుంటారా?
నా నాకు రాదండి ఆ జ్ఞానం లేదండి అసలు.
రా- లేదు. <laughs>
అది విని బాగుంది లేదని నా లిరిక్స్ అన్నీ బాగుండేటట్టు ఉంటాయండి ఎప్పుడు కూడా, ఎక్కడ అశ్లీలత ఉంటుందండి నా పాటల్లో.
ఉమ్. ఉమ్.
ధైర్యంగా పాడుకోవచ్చు అందరూను, వినపడతాయి అందంగా, మంచి మాటలు ఉంటాయండి, స్వచ్ఛమైన తెలుగు ఎక్కువ ఉంటుందండి.
అలాంటి అవకాశం వచ్చినా చేయరా మీరు? అంటే చేయమ ఆ.
లేదండి అలాగే ఉంటుందండి, అలా గిరిగీసి నేను కూర్చోలేదండి. ఏ ఏ పాటకి ఏం కావాలో అంతే అంతే. జనరల్గా అలా జరిగిందండి ఎక్కువ.
అదే అదే.
It happened that way.
Okay. మీరు మామూలుగా యాడ్ ఫిలిమ్స్ ఇలాంటివి అ- అదేం చే-
ఒకప్పుడు చేశానండి కార్పొరేట్ యాడ్స్కి. గున్నం గంగరాజు గారు ఫస్ట్ నన్ను ఎన్నాళ్ళని ప్లేబ్యాక్ సింగింగ్ ఇలా ఇలాగా శ్రమ పడుతూ ఉంటావు, ఇలాగ ఏంటిది మ్యూజిక్ చేయకూడదా అని చెప్పి నన్ను ఇనిషియేటివ్ తీసుకుని గంగరాజు గారి వల్లే నేను మ్యూజిక్ డైరెక్టర్ అయినట్టండి యాక్చువల్గా. ఆయన ఆయన అప్పుడు కార్పొరేట్ యాడ్స్ తీస్తూ ఉండేవారండి. ఓ ట్రై చేయొచ్చు కదా అంటే చాలా హెసిటెంట్గా నేను ట్రై చేసి కంపోజ్ చేస్తే ఆయనకి నచ్చిందండి.
ఓకే.
దానికి నా రెమ్యునరేషన్ పదిహేను వందలు ఇచ్చారండి నాకు ఫస్ట్.
ఓకే.
ఆ రకంగా నేను మ్యూజిక్ డైరెక్టర్ అవతారం ఎత్తినట్టు నెమ్మది నెమ్మదిగా కొన్ని యాడ్స్ చేసుకున్నాను. తర్వాత amrutham అన్న సీరియల్కి నేను మ్యూజిక్ డైరెక్టర్గా నేనండి పాడింది, కంపోజ్ చేసింది ఫస్ట్ నేను, చందు, చెప్పాను కదండి art director Ravindra, cameraman Senthil, మా నలుగురికి అది ఫస్ట్ లాంచ్ అండి.
దానికి మీరేనా? ఓకే. ఓకే.
అది amrutham మా జీవితంలో amrutham పోసిందని చెప్పుకోవచ్చండి.
ఓకే. ఓకే.
సో ఆ రకంగా నేను మ్యూజిక్ డైరెక్టర్ అవ్వడం జరిగింది. తర్వాత వాళ్ళ బ్యానర్లో అయితే సినిమాకి నాకు సినిమా మ్యూజిక్ డైరెక్టర్గా అవకాశం వచ్చిందండి. విచిత్రం, నేను నేను కంపోజ్ నేను ఛాన్స్ ఇచ్చిన ఆటలో సునీత చాలా పాపులర్ కదండి. అన్ని పాటలు వేల పాటలు పాడినా తనకు ఫస్ట్ టైం ఫిలింఫేర్ అవార్డు వచ్చింది, ఏం సందేహం లేదు పాటకే.
Okay. Okay.
First Filmfare అండి తన లైఫ్లో తెలుగు తెలుగు సినిమాకి.
ఓకే. ఓకే.
నంది అవార్డులు వచ్చినాయి, but Filmfare that was the first.
Okay.
ఆ ప్రివిలేజ్ ఉందండి. అండ్ చిన్మయి చాలా మంచి సింగర్ కదండి, తను కూడా తను ఫస్ట్ కళ్యాణ వైభోగమే సినిమాలో మనసంతా మేఘమై పాటకి తనకి నంది అవార్డు వచ్చిందండి, first Telugu state award వాళ్ళిద్దరికి.
అవును. Okay. Okay.
అలా
ఓకే సార్, ఫైనల్గా నేను అంటే మీరు ఇలాంటి అంటే ఇంకా అవకాశాలు ఇంకా వెతుక్కునే పరిస్థితిలోనే ఉన్నారు నిజాన్ని చెప్పాలంటే, అవునా? ఒప్పుకుంటారా?
అవును, యా ఒప్పుకుంటానండి.
ఓకే. అంటే నేను ఏంటంటే మీరు ఇవన్నీ మీ ఫైనాన్షియల్ కండిషన్స్ కావచ్చు, మీ ప్రొఫెషనల్ కండిషన్స్ కావచ్చు, రాజమౌళి గారి దగ్గర కావచ్చు, కీరవాణి గారి దగ్గర కావచ్చు, ప్రతి పర్సనల్గా కలిసి ఎక్స్ప్రెస్ చేసే పరిస్థితులు ఎప్పుడైనా వచ్చాయా? మీరు అలా ఎక్స్ప్రెస్ చేయాలని ఎప్పుడైనా అనుకుంటారా? అనుకోరా?
ఏదండి ఏమనండి, ఎవరి దగ్గర ఎక్స్ప్రెస్ చేయాలండి నేను?
ఫైనాన్ కీరవాణి గారి దగ్గర కావచ్చు, రాజమౌళి గారి దగ్గర కావచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి అంటే వాళ్ళకు వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు బాగానే ఉన్నాడు అనుకోవచ్చు, లేదంటే ఏదైనా మనం అనుకుంటాం వాళ్ళకి తెలుసు కదా అని, వాళ్ళకు రీచ్ అయ్యేంత వరకు వాళ్ళు కూడా ఏం మాట్లాడరు కదా, ఎవరైనా కూడా ఎనీబడి.
అఫ్ కోర్స్ అండి, అడగందే అమ్మాయిన పట్టితన మనకి ఒక లేదండి, అలా అలా ఎప్పుడు అనుకోలేదండి.
అది మీరు అలా ఎప్పుడైనా?
ఏదైనా అంటే నేను ఎటువంటి డౌన్స్ చూసానంటే లైఫ్లో అండి, అంటే రూపాయి కోసం అంటే డబ్బు ఎంత డబ్బు లేకపోతే ఎలా ఉంటుంది లైఫ్ అన్నది maximum the the critical moments అన్నీ ఎక్కువ చూశానండి లైఫ్లో. చూసినప్పుడు అవన్నీ నేను సొంతంగానే దాటుకుంటూ వచ్చేసానండి. సో ఇప్పుడు పెళ్ళైపోయిన తర్వాత after this many of years and ఇంత చూసిన తర్వాత నాకేమన్నా కష్టం వచ్చిందని వెళ్ళి పనిగట్టుని ఫ్యామిలీ మెంబర్స్తో చెప్పుకుని లా లాంటి పరిస్థితుల్లో నేను లేనండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకవేళ ఉన్నా అటువంటివి వచ్చినా నాకు నేనే సాల్వ్ చేసుకుని దానికోసం వెయిట్ చేయడమో లేకపోతే దాని దాన్ని ఎలాగ దాన్ని దాటుకుని వెళ్ళడం అన్నది నాకు అలవాటు అయిపోయింది. దా నాకు అలాగే ఇష్టం కూడా అండి. అలాగే నా సొంతంగా
అలా చెప్పుకొని షేర్ చేసుకుని వాళ్ళ నుంచి అవకాశం వస్తే మీకేమైనా నామోషియా? అది నేను
నామోషి ఏం లేదండి. No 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 see ఇది not factor of not అంటే నామోషి గురించి లేకపోతే వాళ్ళు వాళ్ళ ద్వారా నాకేమైనా వస్తే నాకు కుటుంబమే కదండి.
హ్మ్.
బయట వాళ్ళు, నేను బయట అడగట్లేదా?
హ్మ్.
బయట వాడి దగ్గర అడిగితే వచ్చిన అవకాశం ఇంట్లో వాళ్ళు అడిగితే తప్పేముందండి.
అదే.
ఇంట్లో వాళ్ళు అడిగిన సహాయం చాలా వేరే రకమైన సహాయాలు నాకు చాలా చేస్తూ ఉంటారండి, చాలా ఉంటాయి కూడా.
ఓకే.
ప్రతిదీ సినిమా అనే ఆ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి మనం ఆలోచించక్కర్లేదండి.
ఓకే.
మారల్ సపోర్ట్ కానీ ఒక దన్ను ఆ ఫ్యామిలీ అన్నది ఎప్పుడూ ఉంటుందండి. That's always nice to be in a family, such a big family. But ఏంటంటే సినిమాల పరంగా అవకాశాలు రానప్పుడు లేకపోతే అది అది వస్తే బాగుండని వీళ్ళు నువ్వు చెప్పవని అలాంటివి ఎప్పుడు జరగలేదండి. అలా అలా చేయను, అలా చెప్పాను కదండి.
హ్మ్.
అలా వచ్చిన అవకాశాలు ఫస్ట్ మనం ట్రై చేసుకోవాలి. నేను ఇంకా నా వల్ల కావట్లేదు, ఇంక నేను ఇంక నేను విరక్తి వచ్చేసింది, లేకపోతే నేను స్వస్తి చెప్పేద్దాం అనుకుంటున్నాను ఈ జీవితానికి అనుకున్నప్పుడు అటువంటి పొజిషన్లో వెళ్ళి ఏమన్నా అప్పుడు అడిగితే ఒక అర్థం ఉంటుంది కానండి.
హ్మ్. హ్మ్.
ట్రై చేసుకోవడానికి ఓపిక ఉంది కదండి, మానసికమైన స్థైర్యం ఉంది, ఓ శారీరకమైన ఓపిక ఉంది. ఓపిక ఉన్నప్పుడు వెళ్ళి ఎందుకు అడగటం, వెళ్ళి ఎందుకు చెప్పడం, మన మన గోడుని ఎందుకు చెప్పుకోవడం, ఆ స్తోమత ఉందండి, ఇంకా ట్రై చేసుకునే కెపాసిటీ ఉంది, ఎబిలిటీ ఉంది.
ఓకే. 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 ఓకే అండి. నే లక్ష్మీస్ ఎన్టీఆర్ కాకుండా ఇంకే సినిమాలు చేస్తున్నారు మీరు?
యా, రీసెంట్గా కొత్త డైరెక్టర్ నరేంద్ర అని మహేష్ కోనేరు ప్రొడ్యూస్ చేస్తున్నారండి, ఈస్ట్ కోస్ట్ బ్యానర్ మీద.
హ్మ్. అది కీర్తి సురేష్.
ఆ కీర్తి సురేష్ మెయిన్ రోల్ అండి దాంట్లో, Heroine heroine centric cinema అండి.
ఆ! హుహు. Okay. Okay.
ఫస్ట్ టైం నేను చేస్తున్న అటువంటి సినిమా అండి. So చాలా మంచి కథ, త్వరలో స్టార్ట్ అవుద్దండి ఆ సినిమా.
Okay. హ్మ్. ఓకే. ఓకే. ఫైనల్‌గా ఇంటర్వ్యూ ముగించే ముందు ఏదైనా మనం పాటలు అసలు ఏం పాడుకోలేదు ఇంటర్వ్యూలో. ఏదైనా ఒక పాట పాడి క్లోజ్ చేద్దాం.
ఏ పాట ఎప్పుడూ పాడని పాట?
ఏ ఎప్పుడు ఎప్పుడు పాడని పాట. ఇంటర్వ్యూలలో ఎప్పుడు ఇంటర్వ్యూలలో ఎప్పుడు పాడని పాట.
కేవి మహాదేవన్ గారు కాదు, ఎంఎస్ విశ్వనాథన్ గారిది ఒకటి పాట.
అచ్చా! మీ పాటలు కాకుండా వేరే పాటలు పాడతారా? హ్మ్. పాడండి.
నువ్వేనా సంపంగి పువ్వున నువ్వేనా, జాబిలి నవ్వున నువ్వేనా, గోదారి పొంగున నువ్వేనా, నువ్వేనా నువ్వేనా, సంపంగి పువ్వున నువ్వేనా, జాబిలి నవ్వుల నువ్వేనా, గోదారి పొంగున నువ్వేనా, నువ్వేనా నువ్వేనా.
మీ వాయిస్‌కి హిందీ సాంగ్స్ చాలా బాగుంటాయి యాక్చువల్‌గా అయితే.
ఈ ఈ మాట ఇలాగా ఫస్ట్ టైం పాడినప్పుడు ఎవరన్నారో తెలుసండి?
హ్మ్.
వేటూరు గారు అన్నారండి.
ఓకే. హ్మ్.
నాన్న ఆయనకి ఆయన ఫస్ట్ టైం కలిసినప్పుడు విజయవాడలో అదే ఎవరికైనా కోరస్ ఛాన్స్ పరిచయం చేయరండి అని అడగటానికి ఆయన విజయవాడ పుష్కరాలకు వెళ్ళారని తెలిసి నేను విజయవాడ వెళ్ళానండి.
హ్మ్. ఓకే.
అక్కడ హోటల్లో కలిసినప్పుడు ఏదమ్మా పాట పాడు అంటే మనూరు పాండవుల్లో పిరికి మందు తాగి అని ఒక పాట ఉంటుందండి.
హ్మ్. అవును.
పిరికి మందు తాగి ఊరు నిదరోయింది, గురక పెడుతూ మావాడ నిదరోయింది, పిచ్చిగాలి నువ్వు అరవకే, వెర్రి నేల గోడు పెట్టకే, ఊరుకో ఊరుకో ఈ పాట పాడానండి.
హ్మ్. యాహ్! హ్మ్.
ఈ పాట పాడిన వెంటనే ఎంత లాలిత్యం ఉందమ్మా నీ గొంతుకులోను, నువ్వు ఆర్డి బర్మన్ పాటలు పాడితే చాలా బాగుంటాయి నీ గొంతుకు అన్నారండి.
ఓకే. ఓకే.
ఎంత సంతోషం వేసిందో.
హ్మ్.
మళ్ళీ తర్వాత మీ నోటంటే నేను అనుకున్నాను.
హ్మ్.
యా,
నిజంగా అది అది హిందీ వాయిస్ చాలా బావుంటది డెఫినెట్‌గా.
హిందీలో హిందీ ప్లేబ్యాక్ సింగర్ అవుదామని చెప్పి నేను అది కూడా అదొక చాప్టర్ ఉందండి. బాంబేలో రసూల్ గారి ఇంట్లో నేను ఉన్నానండి నైన్ మంత్స్.
హుహు.
నేను అప్పుడు దాకా సంపాదించిన డబ్బంతా అక్కడ అవగొట్టేసుకుని మళ్ళీ ఉట్టి చేతులతో హైదరాబాద్ తిరిగి వచ్చానండి.
తిర తిరగడం ఎవరిని ఎవరిని కలిసారు?
అక్కడ అవకాశం రాలేదండి. చాలామంది ఓ తిరగని డైరెక్టర్, తిరగని స్టూడియో లేదండి. నైన్ మంత్స్
ఏదో ఏదో ఒక ఎగ్జాంపుల్ చెప్పండి.
పేర్లు కొత్త మ్యూజిక్ డైరెక్టర్స్ అండి అప్పుడు ఉన్న చాలామంది అండి.
ఓకే. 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 మీ పాట ఇంత రేజ్ మీకు అవార్డ్ వచ్చింది ఒక పాట 'యువరత్న' సినిమాలో అనుకుంటాను. అవార్డ్ వచ్చిందా మీకు? ఏది?
కాదండి, ఏం సందేహం లేదు సినిమా పాటకి.
ఏం సందడి ఓకే. అది కాకుండా 'యువరత్న' సినిమాలో ఒక పాట ఉంటది. అది బా సన్నజాజి సన్నజాజి అది బావుంటది పాడండి.
అది నా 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 మొదటి పాట అండి ప్లేబ్యాక్ సింగర్గా, సన్నజాజి పువ్వ. అన్నయ్య మ్యూజిక్ అన్నయ్య మ్యూజిక్ డైరెక్షన్లో నేను ఫస్ట్ పాట పాడతాండి.
అది పాడండి.
బాం సన్నజాజి పువ్వా సన్నజాజి పువ్వా చిరు చిరు నవ్వే నవ్వవా, సన్నజాజి పువ్వా సన్నజాజి పువ్వా చిరు చిరు నవ్వే నవ్వవా, నీ చిరు చిరు నగవుల ప్రేమలతోవ ఏనని నానే నానన తానని నానన తానన నాన పరిమళ భరితం చేయవా, సన్నజాజి పువ్వా సన్నజాజి పువ్వా చిరు చిరు నవ్వే నవ్వవా.
<chuckles> బావుంది పాట. 'యువరత్న'లో అన్ని పాటలు బావుంటాయి.
చాలా బాగుంటాయండి. ఇది చంద్రబోస్ గారు రాసిన పాట అండి.
హ్మ్.
నాకు చాలా చాలా ప్రాణం.
హ్మ్. హ్మ్. Yes. Yes.
ఇది ప్లేబ్యాక్ సింగర్గా నా ఫస్ట్ Song అండి.
Yeah! Yeah! ఆ!